మీరు నమ్ముతారో నమ్మరో, ఈరోజు చుక్క ఆయిల్ లేకుండా పచ్చడి చేశానండి. నేను ట్రై చేశాననే చెప్పవచ్చు. నేను ఎప్పుడు కూడా పచ్చడి చేయలేదు. అది కాకుండా మా ఇంట్లో రోలు కూడా చిన్న రోలు ఉందండి. ఎందుకు ఒకసారి ట్రై చేయకూడదు, చేద్దాంలే అన్నట్టుగా వంకాయలు అయితే తీసుకున్నానండి. ఒక 4 వంకాయల్ని ఇలా నేను మనము పుల్కాలు కాల్చే దాని మీద పెట్టేసి చక్కగా వంకాయల్ని మొత్తం కాలేటట్లుగా కాల్చుకున్నాను. అవైతే పక్కన పెట్టుకున్నాను. 4 వంకాయలు తీసుకున్నా కదా, ఒక టమోటా అయితే తీసుకున్నాను. టమోటో కూడా ఇవన్నీ కూడా సిమ్లో పెట్టుకుంటున్నానండి. టమోటాను కూడా చక్కగా మనకు కాలేటట్లుగా కూడా కాల్చుకోవాలి టమోటాను కూడా. అలానే ఒక 6 పచ్చిమిరకాయలను అయితే ఇలాగా దాని మీద పెట్టి రెండు వైపులా కూడా మాడిపోకుండా కాల్చుకుంటున్నాను. మనం ఎందుకు ట్రై చేయకూడదు, చిన్న రోల్ ఉంది కదా, అసలు రోల్ టేస్ట్ చూద్దాం అన్నట్లుగా అయితే నేను చేశానండి. ఈ వంకాయలు చూశారు కదా, మనకి ఇది మొత్తం తీసేసుకోవాలి. ఈ బ్లాక్ది ఉన్న దాని మీదే నూరితే మొత్తం చేదు వచ్చేసిద్దండి. అందువలన చూసారా, ఇది రోల్లో అనమాట నేను ఈరోజు చేస్తుంది. రోలు కొని చాలా సంవత్సరాలు అవుతుందండి, కానీ నేను ఫస్ట్ టైం చేశాను. ఈ కాలిన పచ్చిమిరకాయల్ని వేసుకున్నానండి. దీంట్లో కొన్ని తప్పులు కూడా చేశాను, అవి కూడా చెప్తాను. చక్కగా పచ్చిమిరకాయలు బాగా నలిగేటట్లుగా అయితే బాగా నలుపుకున్నానండి. ఆయిల్ లేకుండా చేయాలి అనేసేసి డిసైడ్ అయ్యాను ఈరోజు. ఎందుకంటే ఈరోజు పప్పు పాలకూర వండాను, ఏదో ఒక roti pachadi అన్నట్లుగా చేద్దాం అన్నట్లుగా చేశాను. ఇంకా చూశారు కదా, దీంట్లో కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నానండి. కానీ ఫస్ట్ ఉప్పు వేసుకోవాలి. నేను సాల్ట్ ఉందిలే అనేసి ఉప్పు కొట్టిందేను, అది ఉందిలే అనేసి ఈ వెల్లుల్లిపాయలను అయితే బాగా దంచుతున్నాను. చూస్తున్నారు కదా, వెల్లుల్లిపాయలు దంచాను. దంచిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నానంటే కొంచెం ఉప్పు వేసుకున్నాను, సరిపడంత ఉప్పు వేసుకున్నాను. ఈ ఉప్పు కూడా కొంచెం మెదుపుతున్నాను. అంటే ఆల్రెడీ మేము కొట్టిన ఉప్పే అన్నమాట, అది కూడా నలిగిందండి. కొద్దిగా జీలకర్ర తీసుకున్నాను, జీలకర్ర కూడా వేసుకున్నాను. జీలకర్ర కూడా బాగా నలగొట్టుకున్నాను. కానీ నేను కూడా ఈ చిన్న రోల్లో పచ్చడి చేయగలనా అని నాకు చేసిన తర్వాత భలే హ్యాపీ అనిపించిందండి. టేస్ట్ పక్కన పెడితే ఏదైనా కానీ. ఎప్పుడైతే ఒక స్పూన్ తీసుకొని చక్కగా అన్నీ కలుపుకుంటున్నాను. అయితే ఉల్లిపాయ కూడా కాల్చుకున్నానండి, మిరగాయలు అన్నీ కాల్చుకున్నాను. సో బాగా అయితే ఇక్కడ నూరుకుంటున్నాను. కొంచెం నలిగింది అనిపించింది. ఇప్పుడైతే నేను వంకాయలు వేయాలా లేకపోతే ఉల్లిపాయ వేయాలా అని ఆలోచించుకుంటూ టమోటా వేయాలా అని ఆలోచించుకున్నాను. నేను ఎక్కడా చూడలేదు, టేస్ట్ చూద్దాం అన్నట్లుగా చేశాను. కానీ ఇక్కడ నేను ఫస్ట్ ఉల్లిపాయ వేయాల్సిందండి, నేను వంకాయలు వేసేసాను. ఎందుకంటే టమోటో కూడా వేయాలి కదా. టమోటా వంకాయలు బాగా జోరు జోరుగా అయిపోతాయి కదా వేసిన తర్వాత. కానీ నేను ఉల్లిపాయని ముందేయాల్సింది, అది తప్పు చేశానన్నమాట. ఇంకా నేను ఈ వంకాయలు కూడా చక్కగా నలిగిపోయినాయండి, ఆల్రెడీ కాలు ఉన్నాయి కదా వంకాయలు. అబ్బా నాకైతే ఎంత మంచి ఫీలింగ్ ఉందోనండి, ఈ రోట్లో దంచుతున్నంత ఫీలింగ్ ఉంది. ఇప్పుడున్న టైం బట్టి రోట్లో దంచుకున్నంత టైం లేదు అసలు. ఈరోజు కొంచెం ఖాళీగా ఉంది, ఈరోజు నేను ఆఫీస్కి వెళ్ళలేదనేసి ఇలా ట్రై చేద్దాము అనేసి నేను ట్రై చేస్తున్నాను కదా, మీకు కూడా చూపిద్దాము. అందరూ చేసుకుంటారు, ఊర్లో అయితే మంచిగా చేసుకుంటారండి, మరి సిటీల్లో ఎక్కడుందో చెప్పండి ఇక్కడ. అందువలన సో నాకు వంకాయలు కూడా నలిగినాయి అనిపించింది. రెండు ఏట్లు ఏది వేయాలని ఆలోచించుకుంటూ వేశాను. తర్వాత టమోటో కూడా వేసాను. చుక్క ఆయిల్ లేదండి, ఇలా తింటే ఎంత బాగుండేది కదా. కానీ ఆయిల్కి ఉన్నంత టేస్టు ఇట్లా ఉండదులే కానీ బట్ మంచిది ఆరోగ్యానికి ఆయిల్ లేకుండా. కానీ ఆ నూరుతున్నప్పుడు ఆ టమోటా కొంచెం వేసేసరికి కొంచెం నీళ్ళు నీళ్ళుగా అయిపోయింది కదా, ఆ చింది ముఖం మీద పడుతుందండి. ఎక్కడ మళ్ళీ కంట్లో పడిద్దని భయం భయంగా నూరాను. కావాలంటే మీరు చింతపండు కూడా వేసుకోవచ్చండి, ఇంకా టేస్ట్ ఉండేది. కాకపోతే నేను చింతపండు అవాయిడ్ చేద్దామని అవాయిడ్ చేశాను. కొంచెం పసుపు వేసినా కానీ కలర్ఫుల్గా ఉండేది, అది కూడా మిస్టేక్ చేశాను అనమాట నేను. మొత్తానికి ఒక 10 నిమిషాల దాకా చిన్నగా, అంటే ఎక్కడ టక టక దంచితే నా ముఖం మీద పడి ఆ పచ్చిమిరకాయలు కదండి మళ్ళీ మంట వచ్చేసిద్ది అనేసి నేను చిన్నగా చేశాను. బట్ ఫస్ట్ మనము పచ్చిమిరకాయలని వేయించుకున్న తర్వాత ఉప్పు జీలకర్ర వేసుకొని నూరుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు వేసి కూడా నూరుకోవాలి. తర్వాత ఉల్లిపాయ వేసి బాగా నూరుకోవాలి. తర్వాత టమోటా వేసి నూరుకోవాలండి. తర్వాత వంకాయలు వేయాలనుకుంటున్నాను నేను. సో ఇది కరెక్టేనండి, మీకు తెలిసే తప్పకుండా అయితే కింద కామెంట్స్లో తెలపండి. మొత్తానికి నేను కూడా ఫస్ట్ టైము బుడ్డ రోల్లో కొద్దిగా పచ్చడి చేశానండి. 4 వంకాయలు తీసుకొని ఒక టమోటా, కొంచెం జీలకర్ర, కొంచెం కావాలంటే చింతపండు, ఒక టమోటా, ఒక ఉల్లిపాయి, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు కూడా వేస్తే బాగుండు అనిపించింది. తిన్న తర్వాత నేను ఆల్రెడీ తినేసాను అనమాట. ఇది 3 గంటలకు ఇస్తున్నాను వాయిస్. చిన్నగా నా ముఖం మీద చిందకుండా చిన్నగా అయితే నూరుకుంటున్నానండి. నాకు రోట్లో నూరిన ఫీలింగ్ అయితే బాగుందనమాట. సో ఇప్పుడు అలవాటైంది కదా, చిన్న చిన్నవి నేను దీంట్లోనే ట్రై చేసుకుంటాను. సో బాగా అనిపించిందండి, ఆయిల్ ఏమి లేకుండా మంచిగా చక్కగా. నాకు చిన్నప్పుడు మా అమ్మ మేమందరం రోల్లో ఎలా నూరుకునే వాళ్ళము అవైతే కొంచెం జ్ఞాపకం వచ్చి ఇంకా అలా చేసాము. నేను తినేసానండి, పర్వాలేదు. చింతపండు వేస్తే ఇంకా బాగుండేది. నేను ఫస్ట్ టైం చేశాను కదా, ఫస్ట్ టైం టేస్ట్ నాకు బాగానే ఉందండి. కాకపోతే ఏంటంటే కొంచెం మెత్తగా మెత్తగా మరీ పేస్ట్ లాగా, అదే మనం మిక్సీలో ఒక్కటి తిప్పినా కానీ మెత్తగా అయిపోయిద్దండి. సో రోట్లో అంత మెత్తగా అవ్వలేదు అసలు. కొంచెం పర్వాలేదు, not good not better అంటారు కదా, అలానే ఉంది. కానీ నాకు అన్నంలో కన్నా ఉట్టిది తింటుంటే భలే ఉందండి, ఉప్ప ఉప్పగా. ఉప్పు ఎక్కువేం అవ్వలేదు, టేస్ట్ బాగుంది. అమ్మయ్య, మొత్తానికైతే నేను రోట్లోనైతే పచ్చడి నూనెనండి. హ్యాపీ అనిపించింది అయితే నాకు నిజంగా అండి. మీకు నిజం చెప్తున్నాను, ఇన్ని సంవత్సరాల్లో నేను ఉండే ఇంట్లో ఇంత నాకు అసలు రోల్ లేదండి, పెద్ద రోలు. మిక్సీయే ఎప్పుడు నా పెళ్ళైన కాడి నుంచి నాకు అదే అలవాటు అయిపోయింది. ఈ రోలు చాలా సంవత్సరాలు అవుతుంది, నాకు ఎప్పుడు ఆలోచన రాలేదు, ఎప్పుడైనా ఎప్పుడు చేయలేదు అసలు నేను. కానీ ఎందుకు నాకు అన్నీ ఒకసారి అంటే వీడియోస్లో అప్పుడప్పుడు చూస్తాం కదా, కాల్చి చెయ్యొచ్చు కదా, అసలు వచ్చిద్దా, ఎంత చిన్న రోల్లో సరిపోయిద్దా అన్నట్లుగా చేశానండి. టేస్ట్ మాత్రం ఉట్టిది తింటుంటే నాకు అసలు ఎంత బాగా అనిపించింది. ఇంకా చింతపండు వేస్తే బాగుండు అని అనిపించింది. మొత్తానికి మధ్యాహ్నం పప్పు, ఆకుకూర, బ్రౌన్ రైసు, పచ్చడి, చేపల ఫిష్ ఫ్రై వీటితోనైతే నేను మధ్యాహ్నం భోజనం చేశానండి. ఫస్ట్ పచ్చడితో నేను చేసి మీకు టేస్ట్ చూపిస్తున్నాను. చూసారు కదా, కొంచెం కలర్ఫుల్గా ఉండేది అనిపించింది పసుపు వేస్తే, కానీ బాగానే ఉందండి. బ్రౌన్ రైస్లో కదా మనకి కొంచెం టేస్ట్లు అనేవి తక్కువగానే తెలుస్తాయి. సో సూపర్గా ఉందండి. సో ఎలా ఉందండి, కొత్తగా నేను ట్రై చేశాను, కామెంట్స్లో తెలపండి.